వ్యవస్థ ఎలా ఉంది సార్?
వాలంటీర్ వ్యవస్థ నంబర్ 1. గత ప్రభుత్వాలలో పెన్షన్స్ కానీ ఇంకేమైనా కానీ సర్టిఫికెట్స్ కానీ తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి పోవాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు 5 గంటలకు వచ్చి ముసలోళ్ళకి కానీ, ఓల్డేజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్స్ కానీ, హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కానీ 5 గంటలకు డోర్ తప్పి ఇచ్చేస్తున్నారు అనమాట. They are happy.
మరి మీ ఎమ్మెల్యే మీ లోకల్ అయితే ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
ఇక మా అనంత వెంకటరామిరెడ్డి ఆ లోకల్ ఎమ్మెల్యే బాగుంది, బాగా తిరుగుతున్నాడు, డోర్ టు డోర్ తిరుగుతున్నాడు అతను. మాకు మొత్తం అనంతపూర్లో 50 డివిజన్స్ ఉన్నాయి, మా కార్పొరేషన్ డివిజన్స్ 50 ఉన్నాయి.
అంటే ఏమన్నా అవును అవును.
ప్రతిరోజు ఏదో ఒక డివిజన్కి పోతాడు. ప్రతిరోజు 5 ఇయర్స్ నుంచి మొత్తం తిరుగుతున్నాడు అతను.
అసలు ఏమైనా పనులు చేశారా మీ ఎమ్మెల్యే 5 ఏళ్లలో?
పనులు దండి చేశాడు.
ఏం చేసి ఉంటారు?
ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆర్ఓబి చేశాడు, ఇంటర్నల్స్ సీసీ రోడ్లు చేశాడు, బీటీ చేశాడు.
ఓకే.
మొత్తం అంతా అనంతపూర్లో మొత్తం ఇంటర్నల్స్ రోడ్స్ అన్నీ సీసీకి చేసేసినాడు.
ఓకే. మరి ఈసారి ఆయన పోటీ చేస్తున్నారు,
ఖచ్చితంగా గెలుస్తాడు అనంత వెంకటరామిరెడ్డి.
ఎవరైనా రాని
ఎవరన్నా రాని నల్లేరు మీద నడకం ఉన్నట్లనే.
ఎలా ఉంది జగన్ పాలన?
బ్రహ్మాండంగా ఉంది మా తెలిసినంత వరకు.
మీ అభిప్రాయమే ఏం బ్రహ్మాండంగా ఉంది?
మా అన్ని ఇస్తున్నాడు కదా. ఇంతకుముందు ఏంటి ఇచ్చాను? ఆ పిల్లలకు చదువులుగా, దాని బుక్కులకు, సంచులకు, అన్ని దానికి ఇచ్చాడు. వాడు ముసలోళ్ళకు పెన్షన్ ఇచ్చాడు.
ఓకే.
ఎందుకు ఇలా
సో మీ వరకు మీకైతే నచ్చింది అంటారు.
చాలా
ఈసారి ఎంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఇస్తాడు ఇస్తాడు. మాట ఉత్త మాటలు నా కొడుకు.
ఓకే.
ఇంతకుముందు ఇచ్చా అని చెప్పి ఏం చేసినాడు? ఇప్పుడు అంతేపా.
అది ఇవి లాస్ట్ ఎన్నికలు కదా, నాకు ఇస్తానని ఆయన అంటున్నారు.
అందుకే ఇది ఈ ఎట్లా జగన్ గెలిచాడు, ఇది కుల్లి కుల్లి చచ్చిపోతాడు.
ఎమ్మెల్యే మీరు లోకలే సార్ అయితే?
అదే వెంకటరామరెడ్డి లోకలోనే
మీ 5 ఏళ్ళకి మీ అనంతపురం ఏమైనా మారిందంటే రోడ్ల పరంగా కానీ ఏమైనా అంటే?
మారింది బాగానే చేస్తాడు కదా.
ఓకే. ఓకే. వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే?
తను ఎమ్మెల్యే మంచివాడు వ్యక్తి,
ఓకే సార్, మీరు సార్ ఆయన పోటీ చేస్తున్నారు సార్, టికెట్ ఇచ్చారు, గెలిచే అవకాశం ఉందా అంటే?
చేస్తాడు, 100% గెలుస్తాడు.
అంటే జగన్ పాలన
జగన్ వల్ల నాకైతే లాభమే.
ఏం లాభం వచ్చింది?
ఎందుకంటే నాకు ఇల్లు ఇచ్చినాడు, మా ఆయనకు పెన్షన్ ఇచ్చినాడు, నాకు మళ్ళీ చేయూత ఇచ్చినాడు, నాకు ఇచ్చినాడు కాబట్టి జగన్ వల్ల నాకు
18,000 వచ్చింది.
ఓకే.
లాభమే.
వాలంటీర్లు పనితీరు ఎలా?
వాలంటీర్లు చాలా బాగా పనిచేస్తున్నారు తెలుసు కొంతమంది.
మీ వాలంటీరే
మా వాలంటీర్ చాలా బాగా చేస్తుంది.
ఏం చేసింది చాలా?
నా కూతురులాగా నాకు ఇంటికి వచ్చి ప్రతి ఒక్కటి చెప్పడం కానీ, ఎవరన్నా కానీ చెప్పడం కానీ, రాయడం కానీ, నాకు ఇవ్వడం కానీ బాగా చేస్తుంది బాబు.
డబ్బులు ఏమైనా అడుగుతున్నారా వాలంటీర్లు?
ఎవ్వరు అడగలే, అమ్మాయి అయితే అడగలేదు నన్ను.
ఓకే. ఎమ్మెల్యే గారి పేరు?
అనంత వెంకటరామిరెడ్డి.
ఈసారి ఎన్నికలు మే 13 ఎలా ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు? కొన్ని రెండే ఆప్షన్లు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు.
నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, ఈ ప్రభుత్వం నుంచి ఉపయోగం పొందిన వాళ్ళు వాళ్ళు ఓట్లు వేయచ్చు.
వేరే వాళ్ళని వదిలేసేయండి, మీ వరకు మీరు ఓటు ఎవరికైనా వేయండి. నేను దాంట్లో మనకున్న రెండు ఆప్షన్లు ఎవరు ముఖ్యమంత్రిగా గెలవాలని మీరు అనుకుంటున్నారు?
జగనే రావాలనుకుంటున్నాం.
ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారండి.
మీరు లోకలే, మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది,
ఏమైనా పనులు చేశారా అంటే?
అన్నీ చేశారు, మంచిగానే చేస్తున్నాడు.
ఎక్కడ మీరు ఉండే ఏరియా సార్?
ఇదే లోకల్.
మీరు లోకల్ ఇక్కడికి? అంటే గతానికి ఎప్పటికి 5 ఏళ్లలో మీ అనంతపురం ఏమైనా మారిందా అంటే రోడ్ల పరంగా కానీ?
రోడ్ల పరంగా బ్రహ్మాండంగా ఉంది, బ్రిడ్జి పరంగా, రోడ్ల పరంగా, కాలువలు, సైడ్ కాలువలు.
ఓకే. ఏ
ఆ బ్రిడ్జి కట్టరు కదయ్యా అనంత తక్కువ కాలంలోనే, టవర్ క్లాక్ దగ్గర బ్రిడ్జి.
ఓకే. గతంలో ఎలా ఉండేది
గతంలో ఏముందంటే అది ఎప్పటిదో బ్రిటిష్ కాలం నాటిది.
ఓకే.
తర్వాత బాగా మంచిగా కట్టారు. అనతి కాలంలోనే వాళ్ళు గవర్నమెంట్ అనుకున్న దానికన్నా ముందుగానే ఫినిష్ చేశారు.
ఓకే.
టౌన్లో రోడ్లన్నీ వేస్తున్నారు. ఇప్పుడు కానీ చూడండి మీరు, మొత్తం రోడ్లన్నీ వేస్తున్నారు.
సార్.
అన్నీ బాగానే ఉన్నాయి. మురికి కాలువలు, రోడ్లు, చెత్త, పరిపాలన బెటర్ గత ప్రభుత్వం కన్నా.
మరి మీ ఎమ్మెల్యే అదేలే సార్. మరి ఈసారి మీ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు, టికెట్ కూడా ఇచ్చారు.
వైసీపీ గెలుస్తుంది, వైసీపీకే మా ఓటు.
ఎలా ఉంది జగన్ పాలన?
బాగుంది.
ఏం బాగుంది జగన్ పాలన అంటే?
ఏం బాగుందంటే నాడు నేడు, విద్యా వ్యవస్థ, మెడికల్, రైతులకి రైతు భరోసా, రైతులకి పంట రుణాలు, 0% 0 పావుల ఇంట్రెస్ట్, ఈ పొలాల్లోనే రైతు సేవా కేంద్రాల నుంచి కొని పంటలని కొని గవర్నమెంట్ రేటుకే వాళ్ళని ఇబ్బందులు లేకోకుండా ఇది చేస్తున్నాడు. BJP, Congress, CPI, CPM, TDP, Janasena, ఇన్ని పార్టీలు కలిసి ఒకని మీద దండయాత్ర చేస్తున్నాడంటే అతను మంచి పని చేసినాడా చెడ్డ పని చేసినాడా అనేది ప్రజలకు అర్థమైంది.
TDP, ఓకే.
ప్రజల గుండెల్లో అతను ఉన్నాడు కాబట్టే వీళ్ళంతమంది ఎన్ని తప్పుడు కోతలు కూసినా గెలిచేది అతనే.
ఓకే.
అతను బాగాలేదా? నాడు నేడు బాగాలేదా? అమ్మఒడి బాగాలేదా? ప్రజలకు ప్రతి ఒక్కటికి విద్యా వ్యవస్థ, విద్యా వైద్య బాగుంది
విద్యా వ్యవస్థ, మెడికల్,
ఓకే.
ప్రతి ఒక్కటి. కృష్ణపోర్ట్ అది వచ్చేసి ఎన్ని 17 మెడికల్ కాలేజీలు వచ్చినాయి. వాళ్ళు ఒక్కటేమన్నా పట్టించుకుండ్రా? పట్టించుకోవాలా. పోర్ట్లు వచ్చేసి 4, సీపోర్ట్లు 4 వచ్చినాయి.
సీపోర్ట్లు,
50 కిలోమీటర్లకు మళ్ళా ఒకటి క్లక్చర్ కూడా పెడతారు. అది సీపోర్ట్.
ఓకే. మొత్తంగా అయితే మీకు జగన్ పాలన మీరు కుప్పం అంటున్నారు, వాళ్ళు వైనాడు పులివెందుల అంటున్నారు మరి.
Jagan Paul number 1. చూడండి చూడండి, నువ్వు ఏం చేసినావు? జగన్ అడుక్కుండే డివిజన్, రెవెన్యూ డివిజన్
ఇదే ఉద్దానము
అది 700 కోట్లతో చేశారు, జగన్ వచ్చాక చేశారు సార్.
చేసినాడు. మళ్ళీ హాస్పిటల్ కూడా 350
కాదు కాదు, కుప్పం కుప్పం సార్, నేను కుప్పం గురించి మాట్లాడుతున్నాను.
అదే
వాళ్ళకి వీళ్ళు పులివెందుల అంటున్నారు, వాళ్ళు కుప్పం అంటున్నారు.
కుప్పం అంటున్నాడు. ఇప్పుడు పులివెందులకు ఈ జగన్ ఏమేం చేసుకున్నాడు? ప్రతి ఒక్కటి చేసినాడు. కుప్పానికి ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు? డివిజన్ కావాలన్నా కూడా చంద్రబాబు నాయుడిని అడిగినాడు.
ఆయన లెటర్ రాశాడు చంద్రబాబు నాయుడు గారు.
అట్లా కావాలనే కదా, ప్రతి ఒక్కటి కావాలనే కదా.
అవును, మరి ఆయన ఎమ్మెల్యే కాబట్టి. అవును అవును అవును
మున్సిపాలిటీ కావాలన్నా కూడా ఆయన్నే అడిగినాడు.
అవును, మరి ఆయన ముఖ్యమంత్రి కదా.
ముఖ్యమంత్రి కదా, ఎట్లా నువ్వు ఇది చేయలేకపోయా?
ఓకే సరే, కాసేపు జగన్ గురించి పక్కన పెట్టేసి మొత్తంగా వచ్చే ఎన్నికలు సార్, మీ పదం.
పేర్లు వేరంతే. ప్రతి ఒక్క ఎమ్మెల్యే పేరు, ఇప్పుడు నీ పేరు రాము, నా పేరు బాబు, ఇతని పేరు చిన్న కృష్ణారెడ్డి, మనం కాదు నిలబడతా ఉండేది.
అంతేలే.
ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే జగనే, అంతే.
అది లాస్ట్ టైం పనిచేసింది, లాస్ట్ టైం పనిచేసింది, ఒక అవకాశం ఉంది.
ఇప్పుడు కూడా అదే.
ఈసారి కూడా మళ్ళీ జగన్.
మళ్ళా నీకు మంచి జరగాలనే ఇది చేస్తాడు.
ఓకే.
ముసలోళ్ళు పక్కన వేస్తారా ఓటు?
ఓకే.
అతను ధైర్యంగా ఒకటే మాట చెప్తున్నాడు, మీ ఇంటికి నా మంచి జరిగింటే
ఒక్కరేమన్నా పెన్షన్ ఎట్లా ఇస్తా అన్నాడు? పెన్షన్ ఎట్లా ఇస్తా అన్నాడు?
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే ఏం బాగుంది అంటే ఏ విధంగా బాగుంది అంటే?
బాగుంది,
అంటే ఒక్కటి రెండు పనులు మీకు తెలిసిన గతంలో ఈ 5 ఏళ్ళు ఏమైనా మారిన పనులు ఏమంటే?
ఒకటి బాగుండాయి, ప్రతి ఒక్కటి చేస్తాడు. ముందు టీడీపీ హయాంలో రామ్నగర్ ఫ్లైఓవర్ చూసినావా? 2 జాన్లు ఉంది, ఇది వచ్చి 2 బార్లు ఉంది.
ఓకే
ఏది ఫ్లైఓవర్ టవర్ క్లాక్ది.
ఓకే ఓకే
పోవాలంటే రామ్నగర్లో పోవాలంటే భయపడతారు ఎవరన్నా కానీ.
మీ ఇంటికి ప్రతి కుటుంబానికి మీ ఇంటిలో ఏదైనా ఒకటి మంచి జరిగింటే నాకు ఓటేయండి, మీ ఇంట్లో మంచి జరగకపోతే నాకు ఓటేయద్దండి అంటున్నాడు.
ఓకే ఓకే.
ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది. అదే అన్నీ చీల్చేస్తే మేము మళ్ళా పాలన ముందు పాలన రావాలని
కాదు సార్, ఇప్పుడు జగన్ ఇస్తున్న పథకాల కన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు ఈసారి చంద్రబాబు నాయుడు.
నిన్ను నమ్మి 1 రూపాయలును బెంజ్ కారు ఇస్తాము, 1 కేజీ బంగారు ఇస్తామన్నా చంద్రబాబు నాయుడు నమ్మరు.
ఓకే
ఇచ్చినా కూడా నమ్మరు. ఈయన చెప్పమను, ఏంది చెప్పకపోయినా కూడా నమ్మకం అట్లుంటుంది.
సార్, సుమారు ఫైనల్గా ఒక అంచనా జస్ట్ ఒక ఎంత సీట్లు అంటే ఎన్ని సీట్ల వరకు రావచ్చు ఇప్పుడున్న పరిస్థితులు?
145 ప్లస్
ఒకవేళ రైతు రుణమాఫీ రేపు ఉగాదిని ప్రకటిస్తారంటున్నారు.
అది పెడితే 175 అయినా.
జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఎందుకు అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి కావాలి అంటే మీరు చెప్పాలి.
ఏం చేయలేదని మేమే చెప్తున్నాము. మీకు అన్నీ తెలిసి మమ్మల్ని అడుగుతున్నారు.
బాబాయ్ ఒకసారి
చంద్రబాబు నాయుడు తెలుసు, వాళ్ళ కొడుకు తెలుసు, వాళ్ళ పెండ్లాం తెలుసు, వాళ్ళ
వింటున్నా, మీరు చెప్తున్నా.
అందరూ. వాడు ఏం చేసినాడు, గలాసోడు వాని కల్లా చూస్తున్నాడు ప్యాకేజ్ ఎక్కి వాడిని ఈడు పట్టుకున్నాడు, ఈడు వాడిని పట్టుకున్నాడు. ఇట్లాంటివి తప్ప వాని చేతుల్లో పని లేదు. ఇంకా మన కోర్టులో
వాళ్ళందరి లక్ష్యం అదే సార్, జగన్ ఓడించడం వాళ్ళ లక్ష్యం. 2024 ఎన్నికలు మే 13 ఎలా ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్లో?
బ్రహ్మాండంగా ఉంటుంది. జగన్ వద్దంటే మీసం తిప్పుకొని వస్తాడు. అటువంటి ఉంది ఆయనకు. చిన్న పిల్లోని అడిగితే కూడా జగన్ మామయ్య అంటాడు. ఈయన అనుమానం తాత అనుమానం, చంద్రబాబు తాత అనుమానం ఎవరినన్నా చిన్న పిల్లోడిని నువ్వు స్కూల్లో పోయి నిలబడి ఏ ఊరప్ప జగన్ అంటే అయ్యి జగన్ మామయ్య మా మామయ్య అంటాడు.
ఓకే. అసలు జగన్ గెలుస్తాడా? జగన్ పాలన మొత్తం అసలు 5 ఏళ్ళు పూర్తి అయిపోయింది, మీ వరకు మీకు నచ్చిందా అంటే?
బాగుంది. మాకు ఇంకా పుల్లు బాగా నచ్చింది. బాగా చేస్తాడప్ప. అన్నీ పింఛని ఇంటికాటికి, బియ్యం ఇంటికాటికి, ప్రతి ఒక్కటి ఇంటికాటికి వస్తాండాయి. అప్పుడేమి పోతా అంటే ఒకటి పదే 2 రోజులు అన్నీ.
అవును. అది బాగుందా ఇది బాగుందా?
అదే ఇదే బాగుంది.
ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుంది.
మళ్ళా వచ్చేదే బాగుంది.
ఓకే ఓకే.
ఇండ్లు ఒకటి ఎన్ని కట్టిస్తాడు. ఆలమూరు కొండ మీద 6,000 7,000 ఇండ్లు కట్టించాడు.
అమ్మాడే
ఎన్ని కట్టించాడు వచ్చింది మాకు కూడా కడతాడు.
అవునా? ఇల్లు వచ్చిందా నీకు జగన్ వచ్చాక? ఓకే.
కడతాడు.
అది కొనాలంటే ఎంత అయింది స్థలం అక్కడ?
ఏం బొరేటు ఉంది అంటున్నారు ఆడ.
మరి అది వచ్చినట్టే, మంచి జరిగినట్టే మీకు.
మాకేం మంచి బాగా జరిగింది.
ఎక్కడ పెద్దమ్మా మీరు ఉండేది?
ఇక్కడే ఆ సాయిబాబా గుడి కాడ ఉన్నాం.
అవునా? ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి
ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు వెంకటరామరెడ్డి గారు, గెలుస్తారా అంటున్నా? ఎందుకు అనుకుంటున్నారు?
గెలుస్తారు ఈసారి, తప్పకుండా గెలుస్తాడు.
జగన్ ఇస్తాడా?
జగనే గెలుస్తాడు.
ఎలా చెబుతున్నారు? వీళ్ళంతా కలిసి వస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
వాళ్ళు చంద్రబాబు గడ్డం తెల్లగడ్డం వడసల్లే
ఓకే ఓకే. జగన్ గెలుస్తాడంటావు.
వడసల్లే.